కృష్ణ లీలలు. మరొక వాసుదేవుడు. కరూస దేశాన్ని పాలిస్తున్న రాజు పౌండ్రకుడు. విష్ణుమూర్తిలాగానే అతనికి శంఖం, చక్రం మొదలైన చిహ్నాలున్నాయి. కొందరు దుష్టులు అతని చుట్టూ చేరి అతనే అసలు శ్రీకృష్ణుడని ప్రచారం చేస్తూ వచ్చారు. అది నిజమేననుకుని పౌండ్రకుడు గర్వించాడు. పౌండ్రక వాసుదేవుడని పేరు పెట్టుకున్నాడు. ద్వారకకు ఒక దూతను పంపాడు. కృష్ణా, నీవు నా పేరు పెట్టుకుని తిరుగుతున్నావు. అసలు వాసుదేవుడను నేనే. నీ నీవు శంఖం, చక్రాది చిహ్నాలు తీసివేసి నేను కృష్ణుడని అంగీకరించు. లేకపోతే యుద్ధంలో నిన్ను సంహరిస్తాను అని వర్తమానం పంపాడు. అది విని కృష్ణుడు నవ్వుకున్నాడు. పౌండ్రకా, అసలు వాసుదేవుడెవరో యుద్ధభూమిలో తేల్చుకుందాం అని సమాధానం పంపాడు. పౌండ్రదేవునికి ఆగ్రహం వచ్చింది. తన స్నేహితుడైన కాశీరాజు సహాయంతో పెద్ద సైన్యాన్ని తీసుకుని కృష్ణుడిపైకి యుద్ధానికి వచ్చాడు. కృష్ణుడు పౌండ్రకుని, అతని స్నేహితుడైన కాశీరాజును సునాయాసంగా ఓడించి సంహరించాడు. ఆ విధంగా దుష్టులను శిక్షించాడు కృష్ణుడు.